అపోస్తుడైనటువంటి పౌలు అనేక సంఘాలు కట్టినటువంటి వ్యక్తి. ఈయన అనుభవపూర్వకంగా తన ఎక్స్పీరియన్స్లో, తన జీవితంలో ఉండే ఎక్స్పీరియన్స్లో దేని బిడ్డలారా ఏమంటున్నాడంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అది ఎవరి మరణమైతే లాభం అంటే ప్రియదేని బిడ్డలారా, ఒక క్రైస్తవుని యొక్క మరణమైతే అది లాభం, అది మేలుగా మారుతుంది. కాబట్టి ఈయన ఈ అపోస్తుడైనటువంటి పౌలు ప్రియదేని బిడ్డలారా ఎప్పుడు చెప్తున్నాడంటే ఈ మాట, ఆయన యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని అనుభవించిన తర్వాత, ఆత్మ సంబంధమైనటువంటి ఐశ్వర్యాన్ని అనుభవించిన తర్వాత తన ఎక్స్పీరియన్స్లో అనుభవంలో నుంచి వస్తున్నటువంటి మాట, నా మట్టుకైతే, ఎవరో సంగతి నాకు అనవసరం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము అంటున్నాడు. చావైతే నాకు లాభం అంటున్నాడు. ఎవరొక లాభం అంటే ప్రియదేని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు ఆ మాట చెప్తున్నాడు. ఎవరొక లాభం అంటే ఇది ఒక క్రైస్తవునిగా మరణించిన తర్వాత వానికి మాత్రమే లాభము. అపోస్తుడైన పౌలుకి మాత్రమే కాదు, కానీ ఒక క్రైస్తవుడిగా ఈ భూలోకంలో ఉన్నప్పుడు ప్రియదేని బిడ్డలారా, యేసుక్రీస్తును అంగీకరించి రక్షించబడి వాడు ఆ వ్యక్తి చనిపోతే ప్రియదేని బిడ్డలారా, ఆ క్రైస్తవుని కంట మరణమంట చాలా మేలంట, లాభమంట, అది ఆశీర్వాదకరం అంట. Praise the lord, హల్లెలూయా. ఎలా ఆశీర్వాదం అంటే ప్రియదేని బిడ్డలారా, ఈ లోకములో మొదటగా మనం చూసినట్లయితే ఈ లోకములో చాలా బలహీనతలు కలిగి ఉంటాం మనం, చాలా బలహీనతలు కలిగి ఉంటాం. సో ఇంకా మనం చూసినట్లయితే ఇది పాపిష్టి లోకములో ఉన్నాం, శాపంతో నింపబడినటువంటి ఈ లోకంలో ఉన్నాం మనం. ఇలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే, ఆయన తప్పకుండా మనం మరణించిన తర్వాత ఆ పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని బయట తీసుకొస్తాడు. శాపంలో నుంచి, మరణములో నుంచి, మరి బలహీనతలో నుంచి దేవుడు మనల్ని బయట తీసుకొస్తాడు. ఇది మనకు ఆశీర్వాదం. Praise the lord, హల్లెలూయా. బలహీనతలంటే ప్రియదేవుని బిడ్డలారా ఏంటంటే, బలహీనతలంటే నీ జీవితంలో అనేకమైనటువంటి శోధనలు కావచ్చు, అనేకమైనటువంటి పాప సంబంధమైన ఆలోచనలు కావచ్చు, పాప సంబంధమైన తలంపులు కావచ్చు, లేకపోతే కొన్ని అబద్ధాలు చెప్పటం కావచ్చు. వీటన్నిటిలో నుంచి కూడా నువ్వేం చేస్తావంటే మరణం చెందిన తర్వాత నువ్వు తప్పించబడతావు. Praise the lord, హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, ఒక మాట ఏంటంటే, మేము మాకు ఎలాంటి బలహీనతలు లేవయ్యానని నువ్వు ఒకవేళ చెప్పగలిగితే, నేను నేను చాలా పర్ఫెక్ట్, నేను చాలా సత్యమని నువ్వు ఒకవేళ చెప్పగలిగితే ప్రియదేవుని బిడ్డలారా, నీకంటే అబద్ధికుడు మరొకడు లేడని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి నువ్వు మరణించిన తర్వాత దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటంటే, ఆ పాపంలో నుంచి, శాపంలో నుంచి, బలహీనతలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. రెండో విషయం మనం చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, రెండో విషయం మనం చూస్తే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటాం, ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటాం, కుటుంబ సమస్యలతో బాధపడుతుంటాం, రోగాలతో బాధపడుతుంటాం. ఈ భూలోకంలో ఉన్నప్పుడు రోగాలతో బాధపడుతూ ఉంటాం. ఆ సమస్య ఈ సమస్య అని చెప్పి ఏం చేస్తుంటామంటే నలిగిపోతూ ఉంటాం. Praise the lord, హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, నీకు మాకు ఎలాంటి సమస్యలు లేవు. ఒకవేళ నీకు ఓ పది కోట్లు డబ్బున్నా కానీ, లేకపోతే చాలా బిల్డింగ్స్ ఉన్నా కానీ, లేకపోతే చాలా ఆస్తులున్నా కానీ, నేను నిత్యము సంతోషంగా ఉన్నాయన ఉన్నానయ్యా అని చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే ఎవరు కూడా మనకు కనబడరు, ఎవరు కూడా మనకి కనబడరు. అయితే ఇప్పుడు దేని బిడ్డ బైబిల్ సెలవిస్తుంది అంటే, మనము ఒక వ్యక్తి అంట నూరు మంది పిల్లల్ని కలిగి నూరు మంది పిల్లల్ని కలిగి సరైన రీతిలో మరణించకపోతేనంట ప్రియదేవుని బిడ్డలారా, వాని గతి ఇది ఏమని వాక్యం సెలవిస్తుందంటే, ఏమని సెలవిస్తుంది? పడిపోయినటువంటి పిండం గతి మేలంట. సరైన రీతిలో ఒక మన మా సా తెలుగులో ఒక సామెత చెప్తుంటారండి, సరైనటువంటి మరి ఇంత బతుకు బతికి ఇంటెనక జని చనిపోయినట్టుందంటారు. ఇంత బతికి బతికి ఇంటెనక చనిపోయినట్టు అంటే ఇప్పుడు ఇది మన మరణం కూడా ఆశీర్వాదకరంగా ఉండాలంట. ఇంత బతుకు బతికినా కానీ మన మరణం కూడా సరైన రీతిలో అది సమాధి చేయబడకపోతే, ఇంత బతుకు బతికిరా, ఇంత సుఖంగా బ్రతికి చివరికి నీ మరణం ఏందిరా అని అంటుంటారు కొంతమంది. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, మన మరణం కూడానంట అది ఆశీర్వాదకరంగా ఉండాలంట, దీవెనకరంగా ఉండాలంట. అది ఎవరి మరణం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అది క్రైస్తవుడుగా నువ్వు మరణించినటువంటి విధానములో ఆశీర్వాదము దాగుంటుంది. రెండో విషయం. Praise Lord, hallelujah, hallelujah. మూడో విషయం ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే, లేఖనాలు మనం ధ్యానించినట్లయితే, మరి మూడో విషయం ఏంటంటే మనకేం ఆశీర్వాదం అంటే, మూడో విషయము, ఈ మట్టి శరీరాన్ని వదిలిపెడతాం మనం. చనిపోయిన తర్వాత ఏమవుతామండి? ఈ మట్టి శరీరాన్ని వదిలిపెట్టి అంటే అక్షయ శరీరాన్ని ధరించుకుంటాం. ఏ శరీరాన్ని ధరించుకుంటాం? అక్షయ శరీరాన్ని ధరించుకుంటాం. ఈ మట్టి శరీరాన్ని ఇక్కడే మనం వదిలిపెట్టేస్తాం. Praise Lord, hallelujah. ఈ ఆత్మ ఏ శరీరాన్ని ధరించుకుంటుందంటే ప్రియమైన బిడ్డలారా, ఈ ఆత్మ వెళ్ళిపోద్ది దేవుని దగ్గరికి. ఈ ఆత్మ మళ్ళీ ఏ శరీరాన్ని ధరించుకుంటుందంటే అక్షయ శరీరాన్ని ధరించుకుంటుంది, సూపర్ శరీరాన్ని ధరించుకుంటుంది. Praise Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చనిపోయిన తర్వాత, ఎవరైనా కానీ మనం చనిపోయిన తర్వాత, ఒక క్రైస్తవుడిగా మరణించిన తర్వాత శాపంలో నుంచి, పాపంలో నుంచి విడుదల పొందుతాడు, బలహీనతను విడుదల పొందుతాడు, ఆర్థిక సమస్యల నుంచి, రెండో విషయం ఆర్థిక సమస్యల నుంచి, మరి కుటుంబ సమస్యల నుంచి, వీటన్నిటిలో నుంచి కూడా బాధలు లేకుండా, కష్టాలు లేకుండా ప్రభువు దగ్గరికి వెళ్ళిపోతాడు. మరి అక్కడి నుంచి మళ్ళీ భూలోకానికి వెళ్తావంటే, అబ్బా నేను వెళ్ళలేనయ్యా, ఆయన అనుభవించి అనిపించి వచ్చేసాను నేను, ఇదే బాగుంది నాకు, చాలా బాగుంది అని అనుకో అనుకుంటాడు ఆ వ్యక్తి. Praise Lord, hallelujah. ఒక క్రైస్తవుడు మరణించిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆశీర్వాదాలు మనం చూస్తాం. ఈ మట్టి శరీరం అనేది వదిలిపెట్టేస్తాం, మహిమ శరీరాన్ని ధరించుకుంటాము. Praise Lord, hallelujah. అంటే ఆత్మ ఏం చేస్తుందంటే మట్టి శరీరాన్ని వదిలిపెట్టేస్తుంది. భూలోకంలో ఉన్నప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆత్మ ఏ శరీరాన్ని ధరించుకుంటుందంటే మహిమ శరీరాన్ని ధరించుకుంటుంది. ఏ శరీరాన్నమ్మా? మహిమ శరీరాన్ని ధరించుకుంటుంది. Praise Lord, hallelujah. మరి ఒకానొక సమయంలో ఒక దైవ సేవకుడు చెప్తున్నప్పుడు, ఈ శరీరాన్ని ఎలా వదిలిపెడతామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటటికి, ఇప్పుడు ఇది కింద పడిపోయింది అనుకోండి, సెల్ ఫోను సెల్ ఫోను కింద పడిపోయింది.
వస్తా ఉన్నాం, జర్నీలో వస్తూ ఉన్నాం, కింద పడిపోయింది. హైవేలో కొంచెం దూరం వచ్చింది, సెల్ ఫోన్ పడిపోయింది అని తెలుసుకున్నాము. ఒరి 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 మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, లారీలు కార్లు అన్నీ వచ్చేస్తున్నాయని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేలేకే ఇది బైకు ఆటో తొక్కిచ్చేసింది. ఇది పాడైపోయింది. ఇది సెల్ ఫోన్ ఏమైపోయింది? పాడైపోయింది. అయితే పాడైపోయినా కానీ దీని లోపల ఏముంది చెప్పండి మీరు? ఆత్మ ఉంది. ఏముంది? సిమ్ సిమ్ ఉంది. ఆ సిమ్ని మార్చేసామండి, మళ్ళీ పని చేస్తుంది. ఇంకో సెల్ ఫోన్కి వేస్తే పని చేస్తుందా లేదా? అట్లాగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మట్టి శరీరం వదిలిపోయిన తర్వాత దేవుడు మళ్ళా ఆత్మ ఏం చేస్తుందంటే మహిమ శరీరంగా మార్చివేస్తుంది. Praise the lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతునంట మన సామెత గ్రంథం ఎప్పుడు అదే చెప్పడం ఎందుకని ఈ ఈ లైన్లో చెప్తా వస్తున్నా. నీతిమంతునంట జ్ఞాపకం చేసుకునుట సామెతల గ్రంథం పది ఏడులో మనం చూస్తే నీతిమంతులు జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును. ఆశీర్వాదం ఏమిటి? ఆశీర్వాదం అంటే ఇవన్నీ ఆశీర్వాదాలు ఉంటాయండి. మనం చనిపోయిన మూడో విషయం మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మూడు విషయాలు చెప్పాను. నాలుగో విషయం మనం చూసినట్లయితే మనం చనిపోయిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా ఆయన ముఖ దర్శనాన్ని చూస్తాం. నీతిమంతులు ఆయన ముఖ దర్శనము చూస్తారు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము సూచెదరు. Praise the lord, హల్లెలూయా. అయితే ఈ భూలోకములో ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా ఆయన మనం చూడగలమా? చూస్తామా? చూడలేం. చనిపోయిన తర్వాత మనం చనిపోయిన తర్వాత మహిమ శరీరంతో ఉన్నప్పుడు ఆయన్ని మనం ఏం చేస్తాము? ముఖ దర్శనం చేస్తాం. ముఖ దర్శనం చేస్తాం. కాబట్టి మరి ఒక్క నిమిషం కావచ్చు లేదా ఒక సెకండ్ కావచ్చు, మనం చూసినప్పుడు బా వంద సంవత్సరాలు లేనటువంటి సుఖము యేసు ప్రభు ముఖం చూసిన తర్వాత నా జీవితంలో చాలా సంతోషంగా చాలా నెమ్మదిగా ఉందని అనుకుంటుంది. ఒకవేళ వంద సంవత్సరాలు బతకలేము, ఒకవేళ ఎవరో రేరుగా వంద సంవత్సరాలు, నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరములు, అధిక బలమున ఎడల ఎనభై సంవత్సరములు అయినా కానీ ఏంటంట ఆయాసము, మధ్యలోనంట ఆయాసము, దుఃఖమేనంట, పడరాని పాటలు పడి కష్టాలు, బాధలు, కన్నీరు, వేదన ఇవన్నీ. కాబట్టి ఈ ఉన్న జీవితం ప్రియమైన డెబ్బై సంవత్సరాలు కావచ్చు, ఎనభై సంవత్సరాలు కావచ్చు, వంద సంవత్సరాలు కావచ్చు, క్రైస్తవుని యొక్క మరణం అంట ఒక వ్యక్తి క్రైస్తవుడిగా మరణించిన తర్వాత ప్రియమైన బిడ్డలారా ఆ ఆశీర్వాదము ఎంతో గొప్పదంట. Praise lord, hallelujah, hallelujah. మామూలుగా మరణించిన వాని కంటే కూడా, అంటే యేసుక్రీస్తుని ఎరగకుండా జనరల్గా మరణించిన వానికంటే కూడా ఒక క్రైస్తవుడు మరణించిన తర్వాత వాని మరణం కంటే కూడా క్రైస్తవుని యొక్క మరణం అంట చాలా ఆశీర్వాదకరమైందంట. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ముఖ దర్శనము మనము చేయాలంటే ఆయన ముఖదర్శనం నాలుగో విషయం మనం చూస్తే, ఆయన ముఖదర్శనం మనం చేయాలంటే ప్రియమైన బిడ్డలారా, మనము భూలోకములో క్రైస్తవుడుగా ఉండి క్రీస్తును అంగీకరించి మరణించిన తర్వాత మనం ఆయన చూస్తాము. Praise lord, hallelujah. ఐదో విషయం మనం చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఐదో విషయం ఏంటంటే, మనం చనిపోయిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, మన కొరకంట దేవుడు జీతం సిద్ధపరచుంటాడంట. మన కొరకంట దేవుడు ఏం చేస్తుంటాడంట? జీతము సిద్ధపరచుంటాడంట. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చనిపోయినప్పుడు చెప్తారు ఈ మాటలు. ప్రకటన గ్రంథం అనుకుంటా, ప పద్నాలుగు పదమూడా పద్నాలుగు పదమూడులో ఉంటుంది చూడండి ఒకసారి, లేదా పదమూడు పద్నాలుగులో ఉండాలి, చదివి వినిపించండి. చనిపోయిన తర్వాత ఏముంది మామూలు అనుకుంటాం మనం అందరం, అయిపోయిందిగా జీవితం ఏముంది అనుకుంటాం మామూలు. ఇప్పటి నుండి ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకమందు ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని, ఆమేన్, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. వాళ్ళు తమ ప్రయాసములు మానంట విశ్రాంతి పొందుతారంట. విశ్రాంతి పొందుతారు. వాళ్ళు ఏం పొందుతారంటే శాశ్వతమైనటువంటి జీవాన్ని పొందుకుంటారు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ప్రియమైన బిడ్డలారా, జీతం ఏంటంటే వారి క్రియలు వారి వెంట పోవును. ఏంటంటే మళ్ళీ చదవండి, చదివినిపించండి. వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. చనిపోయిన తర్వాత ఐదో ఆశీర్వాదం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, చనిపోయిన తర్వాత ఏముంది మామూలే కదా అనుకుంటాం. ఇప్పుడు జయా సిస్టర్ చెప్పారు ఏంటంటే, తన భర్త ఆరోగ్య స్వామి కొరకు ఆయన చాలా ప్రేమ కలిగిన వాడు, నా విషయంలో తప్ప ఒక్కోసారి ఏదైనా చిన్న కోపడినా కానీ ఆయన బంధువులు కానీ అందరు కానీ పెట్టే విషయములు కానీ ఉంటే, ప్రేమించే విషయములు కానీ చాలా మంచి వ్యక్తి అని తన గురించి సాక్ష్యం ఇవ్వటం జరిగింది. అయితే ఏమి ఏమి భూలోకంలో బ్రతుకున్నప్పుడు ఏమేమి ఆయన చేశాడో, ఏం మంచి పనులు చేశాడో వారి క్రియలంటే వారి వెంట పోతాయని ఆయన వాక్యం సెలవిస్తుంది. Praise lord, హల్లెలూయా. జీతం సిద్ధపరుస్తాడంట. విశ్వాసులైనా కావచ్చు, లేకపోతే సేవకులైనా కావచ్చు. నువ్వేం చేస్తే భూలోకంలో ప్రియమైన బిడ్డలారా, ఎంతగా నువ్వు ప్రయాసపడితే, సువార్త వీధి వీధి తిరిగి ప్రయాసపడ్డావా, లేదా నువ్వు భూలోకంలో రక్షించుకున్న తర్వాత నా కోసం ఒక ఆత్మనైనా సంపాదించావా, లేకపోతే దేవుని మందిరం కోసం నువ్వేమైనా ఖర్చు పెట్టావా, లేకపోతే దేవుని మందిరాలు ఏమైనా కట్టేవా నువ్వు? లేకపోతే దేవుని మందిరానికి ఏమైనా విరాళము డొనేట్ ఏమైనా చేసేవా? లేకపోతే దేవుని సంఘములో విజ్ఞాపన ప్రార్థన అనేక ఆత్మల కొరకు పాటుపడ్డావా? ఇలాంటి ఇప్పుడు దేని బిడ్డలారా, లేకపోతే దేవుని కోసం కొంతమంది వారు వెళ్ళి వాకిళ్ళు అమ్ముకొని ఆస్తిపాస్తులు అమ్ముకొని దేవుని కోసం ప్రయాసపడతారు. దానికంట వాళ్ళు మరణించిన తర్వాత జీతం వాళ్ళ కొరకు సిద్ధపరచుంటారంట. Praise lord, hallelujah. అప్పుడు దేవుడు అంటాడంటే ఏమంటాడు చెప్పండి, మీరు చెప్పండి. బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలని చెప్పి దేవుడంట ఆయన నోటిగుండా ప్రయాసపడినటువంటి వారి నిమిత్తము ఆయన పలకతారంట. Praise lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, నేను చెప్తా ఉంటే వస్తా ఉంటే ఈ నాలుగు మాటలు చెప్పి ముగిస్తాం అనుకున్నాను. ఆయన ఇంకా రెండు మాటలు చెప్తా ఉన్నాను. Praise lord, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక ఆయన ఉన్నాడు, పేతురు ఉన్నాడండి. ఆయన అందరికీ మీ మీకు చాలాసార్లు ఆయన గురించి కొద్ది గొప్ప తెలుసు మీకు. ఆయన ఎవరంటే దుడుకు పేతురు అంటారు ఆయన. ఏమంటారు మీరు? మనకు తెలిసిన విషయంలో దుడుకు పేతురు, లేకపోతే చాలా కోపం కలిగిన వ్యక్తి. పేతురు ఎలాంటి వాడు? చాలా కోపం కలిగినటువంటి వ్యక్తి. లేకపోతే పేతురు ఎలాంటి వాడు? రెల్లు లాంటి వాడు. ఎలాంటి వాడమ్మా? రెల్లు లాంటి వాడు. సో ఈ పేతురు ప్రియ దేవుని బిడ్డలారా ఎన్నిసార్లు అబద్ధం ఆడాడు యేసు ప్రభు దగ్గర? ఎన్నిసార్లు అబద్ధం ఆడాడండి? మూడు సార్లు అబద్ధం ఆడాడు. మూడు సార్లు అబద్ధం ఆడాడు. అయితే ప్రియ దేవుని బిడ్డ, అయితే ఆయన ఒక చిన్నది ఇది, ఇతడు కూడా ఆయన దగ్గర ఆయనతో కూడా ఉన్నాడంటే ఈ పేతురు ఏమన్నాడు? ఆ నేను ఉండలేదు, నేను ఉండలేదు, నేను లేను అసలు అన్నట్టుగా మాట్లాడతాడు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ప్రియ ఎందుకన్నాడంటే ఆయన అంటే యేసు ప్రభు మీద ప్రేమ లేక కాదు, కానీ ఆయన చంపేస్తారని చెప్పి భయపడి దూరంగా పారిపోయాడు. దూరంగా ఉన్నా కానీ యేసు ప్రభు ప్రేమ మీద ఆయన తప్పిస్తామని ఉన్నాడు. మళ్ళా యేసు ప్రభు ఇదేం బిడ్డలారా ఆయన వెతుక్కుంటా వెళ్ళాడు. నువ్వు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటా మీరు నువ్వు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతావా అని అడిగితే యేసు ప్రభు అడిగితే ఇదేం బిడ్డలారా, అయ్యా నిత్య జీవ మాటలు కలిగిన వాడు నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాను నేను ప్రభువా అని అంటాడండి. అలా అన్నటువంటి ఆయన అబద్ధాలు ఆడాడు. మూడు సార్లు అబద్ధం ఆడాడు. వాస్తవమే అబద్ధం ఆడింది వాస్తవమే. మళ్ళా ఇప్పుడు దేని బిడ్డ మూడు సార్లు పేతురు, సీమోను పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఇప్పుడు ఈ అబద్ధం ఆడతాడు నిజం ఆడతాడని మళ్ళా నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే, అయ్యా అయితే నీవు నా గొర్రెలు మేపుము. సీమోను పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అన్నప్పుడు అయితే నా గొర్రెలను కాయుము. మూడోసారి సీమోను పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే ప్రియదేని బిడ్డలారా ఏమన్నాడు? అయ్యా నీకే తెలుసయ్యా, సమస్త ఎరిగిన వాడు నీకే తెలుసయ్యా, నా బలహీనతలేంటో నేనేంటో, నేదో ఆ పరిస్థితుల మధ్యలో అబద్ధమాడాను, నేను నీకోసం నా ఆ నీకోసం ఎంతగానో నా హృదయం తప్పిస్తా ఉంది ప్రేమ, కాబట్టి నీకు సమస్తం నీకే తెలుసయ్యా, నీకే ఎరుకయ్యా అని చెప్పి యేసు ప్రభు అంటాడండి.
పేతురు అంటాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, పేతురు బలహీనుడైనప్పటికీ కూడా చూడండి, ఎలాంటి దుడుకు పేతురు అంటే, యేసు ప్రభు మీదకి ఒక వ్యక్తి వచ్చినప్పుడు ప్రియమైన బిడ్డలారా ఏం చేశాడు? ఏం చేశాడు తెలుసా? పేతురు కత్తి తీసుకొని ఏం చేశాడు? ఆయన చెవి నరికేశాడు. ప్రియమైన బిడ్డలారా, నీ కత్తిని వరలో పెట్టుకోమని చెప్పి యేసుపు గద్ది యేసు ప్రభు గద్దించిన తర్వాత మరలా వెంటనే ఏం చేశాడంటే ఆ తన కత్తి వరలో పెట్టుకోవటం జరిగింది. ఆ చెవిని మరలా యేసు ప్రభు ఆ వ్యక్తికి అతికిచ్చేసాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకని ఈ విషయాన్ని పేతురు గురించి చెప్తున్నా అంటే, కొన్ని బలహీనతలు నీలో ఉన్నా కానీ, కొన్ని బలహీనతలు నాలో ఉన్నా కానీ నువ్వు తీర్పు తీర్చే అధికారం నీకు లేదు. Praise lord, hallelujah. నీ బలహీనతలు బట్టి నిన్ను తీర్ నీకు తీర్పు తీర్చేటువంటి అధికారము నీకు లేదు, నాకు లేదు. ఎవరికి ఉందంటే యేసు ప్రభుకు మాత్రమే తీర్పు తీర్చే అధికారం ఉంది. Praise lord, హల్లెలూయా. దుడుకు పేతురైనా కానీ అబద్ధమాడినా కానీ ప్రియమైన బిడ్డలారా, పేతురుని దేవుడు ఏం చేస్తాడు? యేసు ప్రభు ఏం చేస్తాడంటే పేతురికి పరలోకపు తాళపు చెవులు అప్పగించాడు. పరలోకపు తాళపు చెవులు పేతురికి అప్పగించాడు. Praise lord, హల్లెలూయా. రెల్లు వల్ల ఊగిసలాడేటువంటి పేతురుని దేవుడు ఏం చేశాడంటే రాయిగా మా కేఫాగా మార్చివేశాడు. ఏం మార్చేశాడమ్మా? కేఫాగా మార్చివేశాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యేసుక్రీస్తునందు మరణించినప్పుడు ఆశీర్వాదాలను పొందుకోవాలంటే యేసుక్రీస్తును ఎలా ప్రేమించాలంటే స్థిరమైన మనసుతో శాశ్వతమైనటువంటి ప్రేమతో నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉంటే ఈ ఆశీర్వాదాలన్నీ నువ్వు పొందుకుంటావు. స్థిరమైన మనసు కావాలా. పేతురు రెల్లువలు ఊగిసలాడుతున్నాడు. దేవుడు ఏం చేశాడు? బలహీనుడైనటువంటి పేతురుని దేవుడు ఏం చేశాడు? రాయిగా మార్చివేశాడు. రాయి కదలుతుంది గాలి తోలితే, ఊపినా కానీ రాయి మనం ఊపేది కాదు లేదు, గాలి తోలితే ఊగద్దా? ఊగదు కదా. అంటే రాయిగా కేఫాగా మార్చివేశాడు పేతుర్ని. సరే పర్లే ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకపు తాళపు చెవులు పేతురుకు అప్పగించాడు. బలహీనుడే, రెల్లువలే ఊగిసలాడేవాడే, స్థిరమైనటువంటి మనసు లేనటువంటి వాడిని ప్రియ దేవుని బిడ్డలారా స్థిరమైనటువంటి మనసుగా శాశ్వతంగా ప్రేమించేటువంటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిగా పేతుర్ని ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మూడు సార్లు మరలా పేతుర్ని అడిగినప్పుడు, నేను నువ్వు చెప్పింది నేను ఓ ఒబే ఒబే నేను మేప్ నీ గొర్రెలు మేపుతానయ్యా, నేను నీ గొర్రెలు కాస్తాను ప్రభా. మా మూడోసారి అడిగినప్పుడు సమస్త నీకు తెలుసు ప్రభా, నీకు ఎరుకునాయనని చెప్పి, నీకంతా తెలుసు ప్రభా అని చెప్పి పేతురు మాట్లాడటం జరిగిందండి. Praise lord, hallelujah, hallelujah. ఈ రోజుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, బాగా ఈ మాట చెప్పిన ముగిస్తాను. ఈ రోజుల్లో మనం చూస్తే ఉన్నప్పుడు ఒక ప్రేమ, లేనప్పుడు ఒక ప్రేమ, ఉన్నప్పుడు ఒక ప్రేమ, లేనప్పుడు ఒక ప్రేమ. ఒక ఉపమానం ఒక ఉపమానం చెప్పి ముగిస్తాను. ఉపమానం లేకుండా యేసుప్రభు ఎక్కడ బోధించలేదు కదా, బోధించాడా? ఒక పాస్టర్ గారి దగ్గరికంట ఒక ఆయన వచ్చాడంట. ఒక ఆయన వచ్చి, అయ్యా ఈ రోజుల్లో బతకాలంటే జీవనాధారం కోసం చాలా కష్టంగా ఉంది. అన్ని కూరగాయల రేట్లు కానీ పసుపు, కారం, నూనె అన్ని రేట్లు పెరిగిపోయినాయి. బతకాలంటే చాలా కష్టంగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. పాస్టర్ గారు నాకు కొంచెం సహాయం చేయి ఏదో ఒక విధంగా అని అడిగాడంట. సరే ఏం కావాలి చెప్పానంటే, నేను రెండు బర్రెలు కొనుక్కుంటాను, పాడి బర్రెలు కొనుక్కొని పాలు పిండుకొని ఆ తర్వాత ఈ పాలు అమ్ముకొని ఏదో జీవనాధారం కొనసాగిస్తాను అన్నాడంట. అంటే ఇప్పుడు దేని బిడ్డారా, అప్పుడు సరే సరేనని చెప్పి ఎంత అవుతుందో చెప్పాను పాస్టర్ గారు. నేను ఎంత అవుతుంది ఏందని అడిగితే, ఇంత అవుతుందండి రెండు గేదెలు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు గేదెలు ఆ రోజుల్లో వేరు రేట్లు వేరు, ఈ రోజుల్లో చాలా రేట్ అండి. ఒక పాడి బర్రె లీటర్ రెండు లీటర్లు ఇస్తే ఒక డెబ్బై వేలు, లేదా మూడు లీటర్లు ఇస్తే లక్ష రూపాయలు ఉంది కదా. సో కాబట్టి అదేవిధంగా ఎంత అవుతాయి రెండు బర్రెలు గేదెలు అని అంటే ఇంత అవుతుంది అని చెప్పాడంట. సరే నేను సగం ఇస్తాను, సగం నువ్వు తీసుకొని నారి బ బర్రెలు కొనుక్కోమని చెప్పాడంట. ఆ రెండు బర్రెలు పాలు పిండుకొని మంచిగా జీవనాధారం కొనసాగిస్తున్నాడంట. ఆ రెండు బర్రెలు ప్రియమైన బిడ్డలారా నాలుగు బర్రెలు అయినాయి అంట. నాలుగు బర్రెలు ప్రియమైన బిడ్డలారా ఎనిమిది బర్రెలు అయినాయి అంట. ఎనిమిది బర్రెలు పన్నెండు బర్రెలు అయినాయి అంట మళ్ళా. ఆనంటే ఇక వీటికి చాకరీ చేస్తా వీటిలో ఉండి ఆయన పాస్టర్ గారు అన్నాడంట, అయ్యా ఏంటి ఆదివారం రావట్లేదు, ఆదివారం రావట్లేదు, అసలు విజ్ఞాన ప్రార్థన కూడా రావట్లేదు, నువ్వు గృహ కుడికలైనా కానీ జ్ఞాపకార్థ కుడికలు కూడా అసలు అసలు ఏం మానేస్తున్నావు అని అంటే, ఎక్కడయ్యా చాలా బిజీగా ఉన్నాను నిన్న, నేను చాలా బిజీగా ఉన్నానండి. ఏ ఏం బిజీ అని అంటే, ఉదయాన్నే పేడ జవరాలా, మళ్ళీ వాటికి పాలు పిండాలా, మళ్ళీ పాలన్నీ వేసి అమ్మేసి రావాలా, మళ్ళీ వాళ్ళ గడ్డి కోసి గడ్డి కోయాలి పశువులకా, చాలా బిజీగా ఉన్నానండి ఇప్పుడు నేను. అవునా, అట్టయితే నువ్వు రాకపోయావంటే రోజుకొక బర్రె ఎగిరిపోద్దని చెప్పాడంట పాస్టర్ గారు. రోజుకొక బర్రి ఎగిరిపోద్దని చెప్పాడు. Praise lord, hallelujah. కాబట్టి ఇప్పుడు దేని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఆయుష్, దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యం, ఇది ఆశీర్వాదం. ఆరోగ్యం కూడా ఆశీర్వాదం. దేవుడు మనకిచ్చినటువంటి ఆ మరి ఇల్లు కావచ్చు, దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ కావచ్చు, ఇదంతా దేవుని వల్ల అని చెప్పి నువ్వు అతిశయపడకుండా, గర్వించకుండా, దేవుని మహాకృప అని చెప్పి నేలమట్టుకు తగ్గించుకొని దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించే వ్యక్తిగా ఉంటే దేవుని బిడ్డ, ఇంతకన్నా ఆశీర్వాదం మరొకటి ఉండదు. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ఆశీర్వాదము ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవుని యొక్క మరణములో ఉన్నటువంటి ఆశీర్వాదం పొందుకోవాలంటే భూలోకంలో ఉన్నప్పుడే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి నీతిగా న్యాయంగా ప్రభువులో కొనసాగుతూ ఉన్నట్లయితే ఒక దినాన ప్రియదేని బిడ్డ మనం కూడా మరణిస్తాం. ఒక దినాన మనం కూడా ఏం చేస్తామండి? ఒక దినాన మరణిస్తాం. ఆ మరణం అనేది నీ జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చబడాలి. నా జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చబడాలి. వారి వారి క్రియలను బట్టంట దేవుడంటే వారికి ఏమి సిద్ధపరుస్తున్నాడు? జీతాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి అప్పుడు నువ్వు బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలను పిలువబడాలంటే ప్రియమైన బిడ్డ, ఆ మహిమ శరీరాన్ని ధరించుకోవాలంటే నువ్వు క్రైస్తవుడుగా మరణిస్తే అంతకంటే మించినటువంటి మరణం మరొకటి భూలోకంలో లేదు. Praise the lord, హల్లెలూయా. దేవుడి ఈ మాటలు మన వెనుకలు దీవించునుగాక. ఆమేన్.